Hi, hello, good evening. నేనైతే బయటికి వెళ్ళేసి వచ్చిన. చాలా అంటే చాలా టైం పట్టింది. ఎందుకో తెలుసా, అసలు రోడ్డు నిండా జనాలే ఉన్నారు. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు. డీమార్ట్కి వెళ్ళినా డీమార్ట్లో కూడా ఫుల్ ఉన్నారు. అసలు అబ్బా ఎందుకన్నా వచ్చానా దేవుడా అనిపించింది నాకైతే. అంత విసుగొచ్చింది బయట షాపింగ్కి వెళ్తే. ఎక్కడ చూడు వెజిటేబుల్స్ దగ్గర, ఫ్రూట్స్ దగ్గర, ఫ్లవర్స్ దగ్గర, డీమార్ట్లో, కిరాణా షాప్లలో, అబ్బా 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 ఏమన్నా రోడ్ అయితే అసలు వెహికల్స్ అయితే ఆగిపోయినాయి ఎక్కడికక్కడ. మధ్యలో వెహికల్స్ అటు ఇటు చిన్న చిన్న షాప్స్, జనాలు, కూరగాయలు. అమ్మ అసలు చాలా అంటే చాలా కష్టమైంది. అయినా కూడా ఇక రేపటికి కావాల్సినవి తేవాలి కదా అని ఇక తీసుకొచ్చిన. ఇందులో చూడండి, నేను ఒక సంచి తీసుకెళ్ళిన. ఆ సంచిలో వేసుకుంటా, కొన్నది కొన్నట్టు సంచిలో వేసుకుందామని చెప్పేసి నేను అక్కడ మీద కనపడ్డ సంచి అది పట్టుకొని వెళ్ళిన. ఆ సంచి అవతారం చూసేసరికి చూడండి, రెండు హ్యాండిల్స్ లేవు దానికి, ఇట్లుంది ఇది. ఇక చూసుకోండి నా బాధ దేవుడా అని. పూల కవరు, కూరగాయల కవర్, ఇగోండి ఇగో ఇట్లా కూరగాయల కవర్, ఇవన్నీ పట్టుకొని తిరగాల్సి వచ్చింది. ఇక ఏం చేయాలి, ఇక ఇవి చూసేసరికి నా మీద నాకే కోపం వచ్చింది. ఛీ చూసుకోవా ఇంట్లోనే ఏంది ఇది అని చెప్పేసి. ఇక సరే దీన్ని ఏం చేసిన, దీన్ని మంచిగా మాడిచ్చి కవర్లో పెట్టిన. ఇక అది సంగతి. సో ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తా చూడండి. నిజంగా నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి, ఎందుకో ఏమో. మంచిగానే టీ తాగలే, కాకపోతే నేను టీ తాగకుండా వెళ్ళినా, కొంచెం సేపు పడుకొని ఉంటుంది, మా రేవంత్ని పడుకోబెట్టుకుంటూ నిద్రపోయినా. కానీ టీ తాగి వెళ్తే బాగుండేది. అసలు టీ తాగకుండా నడుచుకుంటూ వెళ్ళినా, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆటోలో వచ్చిన. సో ఇక మస్తు అంటే చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఎందుకేమో నీరసం, చాలా బాడీ నీరసం అనిపించింది. ఎప్పటిలాగా షాపింగ్ చేయలేకపోయినా. ప్రతి ఫెస్టివల్కి ముందు రోజు వెళ్ళి అన్నీ కొనుక్కోవడము, అన్ని పువ్వులు, పండ్లు, కూరగాయలు, మంచిగా పువ్వు ఏది అవసరమైతే అది అట్లా మంచిగా ఎంత హ్యాపీగా కొనుక్కొచ్చుకునేదో. ఈరోజు అయితే అసలు ఏడుపు వచ్చింది రోడ్డు మీద వచ్చి, అనవసరంగా వచ్చినా నేను ఇప్పుడు అని చెప్పేసి. కానీ అయినా కూడా సరే అని చెప్పేసి ఇక అట్లా ఇట్లా చేసి కొన్నా. ఇక దీపాలు అయితే తీసుకున్నా కొన్ని, ఎందుకంటే ఇక పాతవి అన్నీ కూడా పగిలిపోయినాయి, ఇంట్లోకి వచ్చేటప్పుడు విరిగిపోయినాయి. ఇక అవన్నీ తీసేసి ఈసారి మొత్తం అన్నీ కొత్తయే తీసుకొచ్చిన. నెక్స్ట్ వచ్చేసి బంతి పువ్వులు. ఇక ఈ బంతి పువ్వులు ఇప్పుడు మనము మంచిగా డిన్నర్కి, పిల్లలకి డిన్నర్ పెట్టేసి, నేను కూడా డిన్నర్ చేసేసి మంచి ప్రశాంతంగా బంతి పువ్వులు గుచ్చుకొని అన్ని తోరణాలు కట్టేసుకుంటే రేపు పొద్దున హారతులు అనమాట. పిల్లలకి, మగవాళ్ళకి హారతులు ఇస్తారు కదా ప్రతి ఇంట్లో.
మేమైతే ఇస్తాము. చాలామందికి హారతులు ఇవ్వరు అని ఇక్కడ కరీంనగర్లో అంటున్నారు. హారతి మేము ఏమి ఇవ్వము అని చాలామంది అన్నారనమాట. ఎంతమందికి తెలుసు పొద్దున్నే హారతులు ఇవ్వడం అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే ఇస్తాము. సో ఇప్పుడైతే దీపాలు, ఒత్తులు, పువ్వుల వరకు అయింది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు అయితే తీసుకొచ్చిన కొన్ని. అయితే వెజిటేబుల్ బిర్యానీ చేస్తా అనుకుంటున్నా రేపు. వెజిటేబుల్ బిర్యానీకి కొన్ని కూరగాయలు తెచ్చినాను. నెక్స్ట్ వచ్చేసి డీమార్ట్కి వెళ్ళిన. ఇక డీమార్ట్లో నాకు ఈ బాక్స్లో కొంచెం అవసరం ఉన్నాయన్నమాట. సో ఇక ఈ బాక్స్ అయితే తీసుకొచ్చిన ఒకటి. ఇక డీమార్ట్లో ఎక్కువ తీసుకోలేదు నేను. డీమార్ట్కి ఓన్లీ లిక్విడ్స్ కోసం వెళ్ళిన అనమాట. ఇవి ఉన్నాయి కదా, ఇవి ఉంటాయి కదా, dish wash liquid, fabric liquid కోసం వెళ్ళిన. రిఫ్లెక్ట్ అయితే తీసుకున్నా. ఎప్పుడు విమ్ తీసుకుంటా, రిఫ్లెక్ట్ ఈసారి చూద్దాం. రిఫ్లెక్ట్ బాగుంది అంటారు. రిఫ్లెక్ట్ కంపెనీ సోప్ అయినా, పితాంబరి సోప్ అయినా రిఫ్లెక్ట్ కంపెనీ బాగుంది అంటారు. అందుకే సరే చూద్దాం ఒకసారి అని చెప్పేసి తీసుకున్నా. ఇంతకుముందు కూడా ఒకసారి వాడిన చిన్న ప్యాకెట్ బాగుండే, మంచిగా అనిపించింది. కాకపోతే ఇది మనకు ఇంట్లో మనము సెల్ఫ్ యూజ్ చేసుకునే వాళ్ళకే యూజ్ అవుతుంది. పనామెకి ఇచ్చినామంటే వారంలో కంప్లీట్ చేస్తారు అని కానీ మా పనమ్మాయి అయితే నేనైతే ఎంత వేసిస్తానో దాంట్లో సరిపెట్టేస్తుంది. ఒకవేళ బాగా అవసరం అయితే మళ్ళీ అడుగుతుంది కొంచెం వేయండి అమ్మా అని చెప్పేసి. సో మా పనమ్మాయి అయితే కొంచెం బెటరే. లిక్విడ్ చాలామంది లిక్విడే ఇస్తారమ్మా, సోప్స్ ఏమి ఇవ్వరు, లిక్విడే చాలామంది అని చెప్పేసి అని అంది. బాగానే వాడుతుంది పాప. తనకిచ్చినా కూడా ఏదో గబా గబా అని వేసుకోదు, మంచిగా నీట్గా మనలాగానే పొదుపుగా వేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ తీసుకున్నా. ఈసారి 6 లీటర్స్ తీసుకున్నా. లాస్ట్ టైము 4 లీటర్స్ బాగానే 2 మంత్స్ వచ్చింది. ఈసారి అయితే 6 లీటర్స్ తీసుకున్నా. చూద్దాము, రేపు స్టార్ట్ చేస్తా, ఎందుకంటే మొత్తం కొంచెం ఉంది. రేపైతే ఇది స్టార్ట్ చేసి చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో. 6 లీటర్స్ సర్ఫ్ ఎక్సెల్ మ్యాగ్నెటిక్ తీసుకున్నా, బాగుంటుంది సర్ఫ్ ఎక్సెల్, మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అంబికా దర్బార్ బత్తి, అంబికా దర్బార్ బత్తి అగరబత్తి అయితే తీసుకున్నా. ఇక ఈ లిక్విడ్స్ దీని మీద వేసి ఇవన్నీ మొత్తం పప్పు పప్పు చేసారు. అక్కడ వాళ్ళు డీమార్ట్లో ఉన్న వాళ్ళు మంచిగా సర్దాలి కదా బ్యాగ్స్లో. ఫస్ట్ అన్నీ చిన్న చిన్న వేసి లిక్విడ్ పైన వేస్తారా. ఇక నేను తర్వాత మళ్ళీ సర్దినా, అయినా కూడా అవి కొంచెం ప్రెస్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి అంబికా ధూప్ స్టిక్స్, ధూప్ స్టిక్స్ చాలా బాగా అనిపిస్తుంది నాకు ఇవే. శాండల్ వాటి వీటి అన్నిటికంటే కూడా నాకు ఎందుకో ఈ అంబికానే మంచిగా అనిపిస్తుంది, కొంచెం మంచి ఫీల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పితాంబరి. పితాంబరి మనకు రాగి వెండి వస్తువులకు యూజ్ అవుతుంది కదా వాటికి. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండల్ సోప్స్. ఇక మా పిల్లలకి ఎందుకో ఊరికే ఇక్కడ మొత్తం ఇట్లా కొంచెం కురుపుల్లాగా అవుతున్నాయి. మైసూర్ శాండల్లో కూడా రకాలు ఉంటాయి, మీకు తెలుసో తెలియదో. ఈ రౌండ్ మైసూర్ శాండల్ చాలా ప్యూర్ అన్నమాట, మంచిది. మళ్ళా ఇట్లా చిన్న చిన్న బాక్సులు వస్తాయి కదా, అవి కొంచెం కల్తీ ఉంటాయి. మళ్ళీ ఇట్లా రౌండ్ మైసూర్ శాండల్ ఉంటుంది కదా, ఇది ప్యూర్ మైసూర్ శాండల్.
రేట్ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ అవి తక్కువ ఉంటాయి చూడండి మీరు. అవి కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది, కొద్ది కల్తీ ఉంటుంది, ప్యూర్ శాండల్లా ఉండదు. ఇది మాత్రం కొంచెం ప్యూర్ శాండల్ ఉంటుంది. ఈ సోప్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది పిల్లలకు అని చెప్పేసి తెచ్చిన. రోహిత్కి ఎందుకో ఫేస్ మొత్తం అయిపోతున్నాయి అన్నమాట. సో ఇక రోహిత్ కోసం అని చెప్పేసి ఒక 3 సోప్స్ తీసుకొచ్చిన. ఇవి మైసూర్ శాండల్ సోప్స్. ఎక్కువ సింతాల్ వాడతాం మేము, నాకు సింతాల్ మంచిగా అనిపిస్తుంది. ఇక ఈసారి అయితే సరే చూద్దాం మైసూర్ శాండల్ వాడదామని చెప్పి తీసుకొచ్చిన. నెక్స్ట్ కోల్గేట్ అంతే, ఇంకా ఇక ఏం తీసుకురాలేదా. స్టీల్ స్క్రబ్బర్ అట్లా అన్నమాట. ఇక నేను చేసుకొచ్చిన షాపింగ్ ఇది. పోయిందేమో 2 గంటలు. అబ్బా అనిపించింది డీమార్ట్ షాపింగ్. డీమార్ట్లో కూడా అసలు ఘోరంగా ఉన్నారు. పండగ అనేసరికి నిజంగా ఫుల్ అసలు. మళ్ళీ డీమార్ట్లో కూడా ఎంత మంచి మంచి ఐటమ్స్ పెట్టారో, చాలా బాగున్నాయి. కానీ దేనికి అడిక్ట్ కాలేదు, నాకు ఏం కావాలో అవి పట్టుకొని వచ్చిన ఇది అనమాట. సో ఈ బాక్స్ ఒకటి చెప్పాను కదా, ఈ బాక్స్ ఒకటి కొంచెం అవసరం ఉందన్నమాట, అందుకే ఇది తీసుకున్నా. ఓకేనా, ఇది నేను బయటికి వెళ్ళి షాపింగ్ చేసిందనమాట. నెక్స్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ ప్రిపేర్ చేసి పిల్లలకి డిన్నర్ పెట్టేసి మనం మళ్ళీ ఇల్లు క్లీనింగ్ నైటే చేసి పెట్టుకుంటే బెటర్ ఏమో. ఇల్లు క్లీనింగ్, బయట క్లీనింగ్, తోరణాలు కట్టేసి పడుకుందాం. ఓకేనా, చూస్తూ ఉండండి. ఈ బయటికి వెళ్ళొచ్చినా కదా, ఫుల్ ఆ రష్లో నాకైతే భలే చిరాకు అనిపించింది. సో అందుకనే ఇక నేనైతే టీ పెట్టుకున్నా ఫస్ట్, మంచిగా స్ట్రాంగ్గా టీ అయితే పెట్టేసుకున్నా. టీ తాగి పువ్వులు అయితే గుచ్చుదాము. పువ్వులు గుచ్చేసి మంచిగా తోరణాలు కట్టేద్దాం. ఓకేనా. నేనైతే నిన్న నరక కాదు కాదు ఏమంటారు అది, ధనత్రయోదశి రోజు పూజ ఏం చేశాను, ఎలా ముగ్గు పెట్టాను అనేది నేనైతే వీడియో పెట్టిన. ప్లీజ్ అందరు వీడియో ఒకసారి చూడండి, చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా.
సో మొత్తానికి ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి 1 అవుతుంది. సో ఇప్పుడు ఇక అగో రేవంత్ కూడా మంచిగా ఆడుకుంటుండాలి డాడీతో పాటు. సో ముగ్గు ఎలా ఉంది, నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫైనల్గా దీపావళి ముగ్గు ఇది.